అబ్రహాముకు పిలుపు. దేవుడైన యెహోవా అబ్రహాముతో, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు. అబ్రహాము తన భార్య అయిన సారాయిని సారాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకును బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. అప్పుడు అబ్రహాము షెకెము నందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోర్గే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. దేవుడు పిలిచిన పిలుపుని అందుకున్నటువంటి అబ్రహాము డెబ్బై ఐదు ఏండ్ల వయసులో దేవుడు వెళ్ళమన్న చోటకి, దేవుడు ఎక్కడికి పంపిస్తున్నాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ దేవుని మాటను మాత్రమే తన హృదయంలో ఉంచుకున్నాడు. వెంటనే లేచి ప్రయాణము ప్రారంభించాడు. అబ్రహామును దేవుడు ఎక్కడికి నడిపిస్తాడో ఈ సమయంలో చెప్పలేదు. దేవుడు ఎక్కడికి నడిపిస్తున్నాడో అబ్రహాముకి మొదట చెప్పలేదు. కానీ అబ్రహాము మాత్రం బయలుదేరాడు. అబ్రహాము బయలుదేరి ప్రయాణం అవుతూ ఉన్నాడు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. దేవుడు ఏ స్థలమైతే ఇస్తానన్నాడో ఆ స్థలం ఎక్కడో తెలియకపోయినా, ఎలా వెళ్ళాలో తెలియకపోయినా ప్రయాణం బ ప్రయాణం అనేది ప్రారంభించాడు. మరి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో వాగ్దానమునకు సమాన వారసురాలైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహామునకు ఎదురు చూచుచుండెను. భూమి యొక్క సమస్త వంశములను యందు ఆశీర్వదింపబడును. ఇది యేసుక్రీస్తు రాకడను గూర్చి లేఖనంలో వ్రాయబడినటువంటి ప్రవచనం.
ఇది అబ్రహాము సంతానము ద్వారా వచ్చే ఆత్మీయ ఆశీర్వాదాన్ని గురించి చెబుతున్నది. అబ్రహాము సంతానం ద్వారా దేవుడు ఆత్మీయ ఆశీర్వాదాన్ని అనేకులకి అందించాలని భావించాడు. ఈ ఆశీర్వాదం సకల దేశాలకు ఇవ్వబడిన క్రీస్తు సువార్తను గూర్చి వివరిస్తున్నదని పౌలు రాస్తూ ఉన్నాడు. ఆది నుండి సకల జాతులు వారిని రక్షణతో మేలుతో దీవించాలన్నదే సువార్త ఉద్దేశమని అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం తెలియజేస్తున్నది. దేవుడు యొక్క ఉద్దేశాన్ని మనం ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు ద్వారా ఆయన భారాన్ని పంచుకున్నట్టు ఆయన విశ్వాసుల ద్వారా భూలోకమంతంతటా సువార్త ప్రకటించటానికి పంపించిన సేవకుల ద్వారా నెరవేర్చుకుంటున్నాడు. మరో మాటలో ప్రపంచవ్యాప్తంగా సువార్త పరిచర్యకు ఇది పునాదిగా పనిచేస్తూ ఉన్నది. అబ్రహాము సంతానము ద్వారా అందరికీ ఆశీర్వాదం ఇస్తానన్న దేవుని యొక్క మాటని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే అబ్రహాము సంతానం అనబడుచున్నటువంటి నేడు మనం అందరము కూడా దేవుని పని కొరకు సిద్ధపరిచిన వాడు సిద్ధపరచబడిన వారము. దేవుని సేవకులు ప్రపంచమంతయు తిరిగి నేడు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నారు. దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము ఇదే. దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాము ద్వారా తన సంతతి ద్వారా ఈ లోకానికి సంతోషాన్ని, రక్షణని, ఆశీర్వాదాన్ని ఇస్తానన్నాడు. ఆ ఆశీర్వాదం ఏ రీతిగా వస్తుందయ్యా అంటే, నేడు ప్రపంచవ్యాప్తంగా సువార్తను ప్రకటించటానికి అనేక మంది సేవకులు వెళ్తూ ఉన్నారు. వారి సేవ పరిచర్య ద్వారా ప్రపంచమంతయు కూడా సువార్త వ్యాపించినది. పరిచర్యకి ఇది పునాదిగా ఉన్నది. అబ్రహాము చేత ఎవరైతే ఆశీర్వదించబడటానికి వారసులవుతున్నారో అంటే అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ప్రకారము ఆయనకు వారసులుగా ఉన్నటువంటి మనము కూడా ఇట్టి ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. నేడు దేవుడు చెప్పిన రీతిగా చాలామంది సేవకులు రక్షణ సువార్త చేత పట్టుకుని వెలుచు ఉన్నారు. దేవుని రక్షణార్థమైనటువంటి సంబంధం ఉండాలి అంటే ఆయన పట్ల విధేయత అవసరమన్న సత్యాన్ని అబ్రహాము నుండి మనం నేర్చుకోవలసింది. ఈ యొక్క వాగ్దానం నుండి నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. అబ్రహాము దేవుని మాటకు విధేయుడయ్యాడు. దేవుని సంరక్షణను నడిపింపును, వాగ్దానాలను నమ్మి ఆయన పట్ల విధేయత తన గృహాన్ని, దేశాన్ని విడిచిపెట్టి వచ్చాడు. దేవుడు చెప్పిన మాటకి లోబడి అబ్రహాము నడుచుకున్నాడు. అబ్రహాముల క్రీస్తులో విశ్వాసముంచిన వారందరినీ దేశమును, బంధువులను, తండ్రిని, ఇంటిని విడిచిపెట్టి నేడు అనేక మంది సేవకులు దేవుని పిలుపు మేరకు పనిచేస్తూ ఉన్నారు. వీరందరూ కూడా అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని ప్రపంచమంతటికీ పంచుచూ ఉన్నారు. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక అబ్రహామును పిలిచి అబ్రహామును ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఆయన నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉండువు అని అబ్రహాముకి ఏదైతే దేవుడు పిలుపునిచ్చాడో, ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని మనందరము కూడా పొందుకుంటున్నాం. దేవుని పిలుపు మేరకు నడిచే ప్రతి ఒక్కరి మీద ఇటు ఆశీర్వాదం కలుగుతుందని అబ్రహాము యొక్క నడుపు నడిపింపు.